సాధితమైంది. ఈరోజు నేను నంద్యాల జిల్లా బీసీ సమన్వయ కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా నంద్యాల పార్లమెంటు పరిధిలో నేను సమాచారం ప్రకారము ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేరని మనమందరము, అవునా కాదా?
నిజమే.
నంద్యాల పార్లమెంటు పరిధిలో ఒక బీసీ ఎమ్మెల్యే లేరు. మైనార్టీ నుంచి ఒకరున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ ఆ రోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఆ రిజర్వేషన్ వల్ల ఎస్సీలకు ఉన్నారు. అదేవిధంగా ఓసీలు మనకు దక్కాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి రెండు మూడు సీట్లు ఓసీలు కూర్చొని ఉన్నారు. వాస్తవా కాదని ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకున్నాం. బీసీ సమన్వయ కమిటీ పుట్టింది బీసీలకు జరుగుతున్నటువంటి తరతరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమే బీసీ సమన్వయ కమిటీ ఆంధ్రప్రదేశ్లో పుట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. మనం ఇంకా బయటికి రాకపోతే, ఇక మనం ఇలాగగానే ఉంటే వారేమనుకుంటారో, వీరేమనుకుంటారో, పక్కన ఉండేటువంటి మంత్రి ఏమనుకుంటారో, మాజీ మంత్రి ఏమనుకుంటారో, వీళ్ళందరూ ఏమనుకుంటారని మన నోళ్ళు కానీ తెరవకపోతే, మన కళ్ళు కానీ మనం తెరవకపోతే, సమీప భవిష్యత్తులో ఎంతో కాలం కాదు, ఒక 20 ఏళ్లకు భారతదేశంలో బీసీలు శాశ్వతంగా రాజకీయ బానిసలుగా ఉండే పరిస్థితులు రాబోతున్నాయనేది వాస్తవంగా తెలుసుకోవాలి. ఈరోజు దేశంలో రాజకీయ అంటరానితనం ఎవరు అనుభవిస్తున్నారంటే ఒక బీసీలు అనుభవిస్తున్నారు. ఇది కూడా వాస్తవం అనేది చరిత్రలో చాలా విశ్లేషకులు కూడా తెలియజేస్తున్నారు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఒక ఎమ్మెల్యే కావాలంటే కనీసం 100కు పై కోట్లు ఖర్చు పెడితేనే ఎమ్మెల్యేలు అవుతారు. అంత డబ్బు ఏ బీసీ సంపాదించగలడు? ఏ బీసీ చేయగలడు? అందుకే చట్టబద్ధంగా బీసీలకు రావాల్సినటువంటి కోటా రావాలంటే బీసీ కులగణనే ఈ రాష్ట్రంలో ఏకైక మార్గంగా అందరం కూడా పనిచేయాలని, అందరం కూడా స్పందించాలని, పార్టీలకు అతీతంగా పనిచేయాలని తెలియజేస్తున్నాం మిత్రులారా. మేమైతే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు, మేమైతే ఏ పదవులు కూడా అనుభవించాలని వచ్చిన వాళ్ళం కాదు, మేమైతే ఏ పదవి తీసుకోవాలని వచ్చిన వాళ్ళం కాదు. కేవలం పార్టీలకు అతీతంగా కొన్ని త్యాగాలతో కూడిన ఉద్యమాలు చేస్తేనే బీసీలు కదులుతారని కూడా అందరూ కూడా తెలుసు. అందువలన ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో ఈ బీసీలను మా సమస్యగా తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని బీఎస్పీ పార్టీని ఈ సందర్భంగా మనం అభినందించాలని మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఏ పార్టీ అయితే బీసీలను వెన్నుదన్నుగా ఉంటుందో, ఏ పార్టీ అయితే బీసీల యొక్క హక్కులను కాపాడుతుందో, ఏ పార్టీ అయితే బీసీల యొక్క మనోభావాలను ముందుకు తీసుకెళ్తుందో ఆ పార్టీలతో నడిచేదానికి బీసీ సమన్వయ కమిటీ ఉందని తెలియజేస్తున్నాం.
జరిగినటువంటి కమిటీలలో నంద్యాల జిల్లా వచ్చినట్టు లీడర్షిప్, బ్రహ్మాండమైన లీడర్షిప్ ఇక్కడ ఉంది. నేను చూశాను, చాలా మంది కూడా బ్రహ్మాండమైనటువంటి నాయకులు ఉన్నారు ఇక్కడ. ఆ నాయకులను ఎంకరేజ్ చేసే ఒక వేదికలు కానీ, ఆ నాయకులను ముందు తీసుకెళ్ళేటువంటి ఒక వ్యవస్థ కానీ లేకపోవడం మన యొక్క దురదృష్టం. దాన్ని తయారు చేసుకోవాలి. ఆ వేదికల మీద నుంచి మనం మాట్లాడాలి. బీసీల సమస్యల నుంచే నాయకత్వం పుడుతుందని మనం ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి మిత్రులారా. ఇటువంటి విధానాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాలలో ఒక విస్తృతమైనటువంటి కమిటీ వేసి స్వతంత్రంగా శక్తివంతంగా మాట్లాడే నాయకత్వాన్ని తయారు చేసి మన కులగణనతో ఏకైక లక్ష్యంగా మనం పనిచేద్దామనే ఒక లక్ష్యంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఫుల్ టైంగా తిరుగుతున్నాం. ఇటువంటి సందర్భాల్లో ఇది మన బిడ్డల భవిష్యత్తు కోసం వేసేటువంటి ఒక బంగారు బాటగా కూడా మనం తెలియజేసుకోవాలి. రాబోయే రోజుల్లో బీసీ కులగణన ఈ రాష్ట్రంలో చేసిందంటే ఈ బీసీ కులగణనలో నంద్యాల జిల్లా కూడా ప్రముఖ పాత్ర పోషించిందని రాబోయే రోజుల్లో ఒక చరిత్రలో నిలబడే విధంగా ఇక్కడ కమిటీ కూడా ఏర్పాటు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. మనం ఒక నాయకుని దగ్గరలో, ఒక అనుచరుని దగ్గరలో, ఒక వ్యక్తిలో మనం కానిపోతే అది ప్రపంచానికి కానీ చరిత్ర కానీ తెలియదు. మనం స్వతంత్రంగా పోరాటం చేసినప్పుడే మనకు చరిత్ర ఏందో మన జాతికి తెలుస్తుంది రాబోయే రోజుల్లో. ఈ విషయం కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలని మహనీయులు చూపిన బాటలు, ఆ రోజు వాళ్ళు వేసినటువంటి బాటలు బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని, బ్రహ్మాండమైనటువంటి ఒక విధానాన్ని మనకు అందించారు. వాళ్ళ రాజ్యాంగాన్ని, వాళ్ళు చేసిన విధానాన్ని మనం జనాల్లోకి తీసుకెళ్ళడమే ఏకైక మార్గం. లేకపోతే ఇక లేదు భవిష్యత్తు. ఒక జీవో ఇస్తారు, ఆ జీవో కానీ అతిక్రమిస్తే కేసు, తర్వాత జైలు, బెయిలు, ఇటువంటి విధానాన్ని తీసుకెళ్తున్నారు. ఇక ప్రతి ఒక్క బీసీ కూడా 24 గంటల్లో కనీసం ఒక గంట అయినా బీసీ గురించి దాని గురించి ఆలోచించి కుల సంఘాల వల్ల డెవలప్ చేద్దాం, బీసీ లీడర్లుగా మనం అందరం కూడా అభివృద్ధి మన హక్కుల కోసం పోరాట. నిన్నగా మహిళా బిల్లు పెడితే బిల్లులో బీసీ మహిళ ఉంది. మహిళా బిల్లు అయితే పదవులు మన అందరికీ కూడా తెలుసు, వాళ్ళకే అన్ని. ఇటువంటి విధానాన్ని కూడా చాలా అన్యాయం, అడుగడుగున అన్యాయం కూడా. అందువల్ల కమిటీ ఒక మంచి కమిటీ అన్ని జిల్లాలో కూడా ఏర్పాటు, దానికి అందరం కూడా చైతన్యవంతులమై ద్వారా ఒక బ్రహ్మాండమైన మూవ్‌మెంట్ తీసుకొద్దాం. ఈ 7 నియోజక కమిటీలు వేసి సమన్వయ కమిటీని బలోపేతం తెలియజేసుకుంటూ మరొక ముఖ్య విషయం, బీసీలు ఎక్కడైనా కానీ, ఏ జిల్లాలో కానీ, ఏ వ్యవస్థలో కానీ అయ్య పేరు, అబ్బ పేరు, అన్న పేరు చెప్పుకొని బయటకు వచ్చేవాళ్ళు కాదు. స్వతంత్రంగా పోరాడే శక్తి బీసీ బిడ్డలకు ఉంది, బహుజన బిడ్డలకు ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే నాయకత్వానికి ఒక నాందిగా మనం ఈరోజు తయారవుతాం. ఇంతకంటే ఏదో మార్గం లేదు.
1929 ఎలక్షన్లు కానీ, మళ్ళీ జమిలీ ఎలక్షన్లు కానీ రకరకాలుగా పుకార్లు వినిపిస్తున్నాయి. వాటికి మనం ఇప్పటి నుంచే ఒక పటిష్టమైన నాయకత్వాన్ని ముందుకు తీసుకురాగలిగితే ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మహనీయుల బాటలో పయనిద్దామని, బీసీ కులాలను సాధిద్దామని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మంచి అవకాశాన్ని మన మౌలాలి గారు, తర్వాత మహేంద్ర గారు, వీళ్ళందరూ కూడా ఒక 2-3 రోజుల నుంచి కోఆర్డినేషన్ చేసి ఒక మంచి లీడర్షిప్తో కూడినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసిన వీళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మిత్రులారా.